రైల్వే కోడూరు నియోజకవర్గం 160 మంది వృద్ధులకు కంటి ఆపరేషన్లు విజయవంతం. ఆపరేషన్ జరిగిన వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి, వారి సతీమణి వరలక్ష్మి, వారి తనయుడు ముక్క సాయి వికాస్ రెడ్డి. ముక్క రూపానందారెడ్డి ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలోని ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటామన్న ముక్కా వరలక్ష్మి, ముక్కా సాయి వికాస్ రెడ్డి. క్షేమంగా వారి వారి ఊర్లకు బస్ సౌకర్యం ఏర్పాటు చేసిన ముక్కా రూపానందరెడ్డి. ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరఫున ఇటువంటి కార్యక్రమాలు చేయడం తమకి ఎంతో ఆనందం కలిగించే అంశమని చెప్పిన ముక్కా సాయి వికాస్ రెడ్డి. ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ ద్వారా చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు ఎంతో మేలు చేకూరుస్తాయని చెప్పిన వృద్ధులు, ప్రజలు. వైద్యం దగ్గర నుంచి శస్త్రచికిత్స వరకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నారని తెలిపిన వృద్ధులు, ప్రజలు. మునుపెన్నడు లేని విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత, కడప డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డికి, వారి సతీమణి ముక్కా వరలక్ష్మికి మరియు వారి తనయులు ముక్కా విశాల్ రెడ్డికి, ముక్కా సాయి వికాస్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపిన పలు మండలాల ప్రజలు, వృద్ధులు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.